మాముడూరులో ప్రజల వద్దకు పితాని ఎన్నికల పాదయాత్రను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం, జనసేన, బిజెపి త్రిశూల వ్యూహంలో రాష్ట్రంలో వైసీపీ గల్లంతవడం ఖాయమని మాజీ మంత్రి tdp పాలిట్ బ్యూరో సభ్యులు పితాని సత్యనారాయణ అన్నారు. పాదయాత్రకు అడుగడుగునా యువకులు, మహిళలు పూలవర్షం కురిపిస్తూ నీరాజనాలు పలికారు.
రానున్న సార్వత్రిక ఎన్నికల్లో tdp జనసేన కూటమితో పాటు బీజేపీ కలవడం ఇది చారిత్రాత్మక ఘట్టమనే అన్నారు. జగన్మోహన్ రెడ్డి అవినీతి, అరాచక, హత్య రాజకీయాలతో ఎందరినో పొట్టను పెట్టుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బడుగు బలహీన వర్గాలను, షెడ్యూల్ కులాలను హత్య చేసి అక్రమ కేసులు పెట్టి అరాచక ప్రభుత్వం జగన్ రెడ్డి ప్రభుత్వం అన్నారు. రాష్ట్రంలో ఇరవై ఐదు వేల మంది బీసీలపై అక్రమ కేసులు పెట్టిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పారు. ప్రజాస్వామ్యంలో నాలుగు పాదాలలో ఉన్న పాత్రికేయ హక్కులను కాలరాసే విధంగా పోలీసు వ్యవస్థ ద్వారా నోటీసులు జారీ చేయడం దుర్మార్గమన్నారు. సిద్ధం సభకు మీడియా సంస్థలు రావద్దు అంటూ పోలీసులు నోటీసులు జారీ చేస్తారా అంటూ మండిపడ్డారు. సిద్ధమా సిద్ధమా అంటున్నారు. మీరు హత్య రాజకీయాలకు సిద్ధమా, అరాచక పాలనకు సిద్ధమా, దేనికి సిద్ధమంటూ సూటిగా ప్రశ్నించారు.
ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడంలో మరొక్కసారి మూడు రాజకీయ పార్టీలు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూడా కలిసి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా శాసనసభ నియోజకవర్గాలు కలిసి పోటీ చేయాలని, ప్రజాస్వామ్యాన్ని పరీక్షించాలని ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేశారో, ఈనాడు భారతీయ జనతా పార్టీ కూడా దాంట్లో కలవడం ఒక చరిత్రాత్మకమైన నిర్ణయంగా, ప్రజాస్వామ్య పరిరక్షకులుగా మనం భావించవలసిన పరిస్థితి ఉంది. ఆ నిర్ణయానికి పూర్తిగా ప్రజల మద్దతు ఉంది. ప్రజాస్వామ్యాన్ని ఒకటి వేలలో జగన్మోహన్ రెడ్డి అరాచక రాజకీయాలు, ధనాహంకారంతో సారా దందా, ఇసుక దందా, ల్యాండ్ మాఫియా, ఆఖరికి షెడ్యూల్ కులాల హత్యా రాజకీయాలు, బలహీన వర్గాల హత్యా రాజకీయాలు కూడా చేస్తూ తన చిన్నతండ్రిని కూడా ఎన్నికల ముందు మర్డర్ చేసి నారా వారి రక్త చరిత్రను కూడా హెడ్డింగ్ పెట్టి అబద్ధపు ప్రచారం చేసిన ఒక మహాగణుడు ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఎంతమందిని పొట్ల పెట్టుకున్నాడని ఆలోచించవలసిన పరిస్థితి ఉంది. ఇండైరెక్ట్గా చిన్నాన్ని చంపి కూడా ఎవరో చంపారు, ఎవరో చంపించారని చెప్పి అది వాస్తవాలు సిబిఐ చేసినప్పుడు భారతి జగన్మోహన్ రెడ్డి చుట్టూ తిరగడం అనేది ప్రజలకు తెలియని విషయం కాదు. అటువంటి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి, మీరు ఓటేయండి, ఇటు తెలుగుదేశం జనసేన కూటమికి ఓటేయమని చెప్పాం. ఇప్పుడు ఈ రోజు నుంచి కూడా భారతీయ జనతా పార్టీ కూటమి కూడా వేయమని చెప్తాం. ఇది మరొకసారి ప్రజాస్వామ్య పరిరక్షణలో భాగంగానే చూస్తూ ఉన్నాం. ఇప్పుడు చెప్తా ఉన్నారు, ఇవాళ మావుడూరు గ్రామంలో చూస్తూ ఉన్నాం, సిద్ధం సిద్ధం అంట. ఏం సిద్ధం అయ్యా నీకు? ఏం సిద్ధంగా ఉన్నారు? హత్య చేయడానికి సిద్ధంగా ఉన్నారా? ప్రజాస్వామ్యాన్ని కూటమి చేయడానికి, ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తూ మీరు కూలీ చేయడానికి సిద్ధంగా ఉన్నారా అని అడుగుతా ఉన్నాను. ఇది ఏం సిద్ధమో నీకు తెలియట్లే. ఒక పిచ్చివాడిలో పిచ్చివాడికి ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తున్న ఒక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఏమని చెప్పాలో, ఒక సైకో ముఖ్యమంత్రి రాష్ట్రానికి రావడం దురదృష్టంగా తెలుగు జాతి బాధపడుతున్న సందర్భంగా ఈరోజు ఎన్నికలు జరగడం కూడా శుభాభినందనలు.